హాయ్ ఫ్రెండ్స్, నేను మీ రాగి యశ్వంత్ కుమార్ని. మొన్న అయితే కాటమయ్యకొండది వీడియో పెట్టాను కదా, దాంట్లో కొన్ని విజువల్స్ అయితే మిస్ చేశాను. ఈ వీడియోతో యాడ్ చేస్తున్నా, చూడండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you.
ఇక్కడ టోటల్ అక్కడ కనిపిస్తుంది ఫ్రెండ్స్, అది కాటమయ్యకొండ. చూడండి, ఇది కాటమయ్యకొండ. మనకి ఈ చుట్టూ వచ్చే ఇక్కడ వచ్చేసి వాళ్ళు ఉంటారు, పూజారులు, టెంకాయలు అమ్మే వాళ్ళు అక్కడ. తర్వాత ఈ చుట్టుపక్కలంతా ఓపెన్ ప్లేసు, మనకి ఇదంతా ఓపెన్ ప్లేసు. ఈ రాయి చూడండి ఫ్రెండ్స్, ఈ రాయి వచ్చేసరికి మనకి కొండపై నుంచి కిందికి పడింది. చూడండి ఎంత పెద్ద రాయో. మామూలుగా అది పైన కొండపైన గుడి స్ట్రైట్ ఉంది, గుడి మీద పడుకోకుండా పక్కకు పడింది ఫ్రెండ్స్. చూడండి, హనుమంతుడు చూడండి ఎంత పెద్ద రాయో. ఇది కొండపైన ఫ్రెండ్స్. కొండపై నుంచి చూస్తే మనకంతా బాగా పచ్చగా కనిపిస్తుంది మనకి. చూడండి అంత విజువల్స్. ఇంకా ఇది కిందనే ఫ్రెండ్స్, కింద వెళ్ళేటప్పుడు మనకి కొండ కిందనే ఉసిరి తోట ఉంది ఫ్రెండ్స్.
మా ఫ్రెండ్ అది కొండ ఎక్కేది, నేనైతే బ్యాక్ పోతున్నా, మామూలు నిదానం నడుచుకుంటూ పోతున్నాం. మీకు చెప్పాను కదా ఇందాక ఉసిరి తోట అనేసి, చూడండి ఫ్రెండ్స్, అది ఉసిరి తోట. ఇప్పుడున్న బిజీ బిజీ లైఫ్కి టైం దొరికినప్పుడు ఫ్యామిలీతో కానీ ఫ్రెండ్స్తో కానీ బయటికి వెళ్ళండి. స్ట్రెస్ నుంచి రిలీఫ్ అవుతారు, లేదంటే స్ట్రెస్ ఫీల్ అవుతారు. ఎందుకంటే స్ట్రెస్ వర్క్ మీద పడేసి బయటికి ఎప్పుడూ వెళ్ళకోకుండా ఆఫీసు వర్క్ ఇవే టెన్షన్లు పెట్టుకొని స్ట్రెస్ అయితే ఫీల్ అవుతూ ఉంటారు ఫ్రెండ్స్. మనకు వచ్చేసరికి అది సంజీపురము. మనకి కొండపైన ఎక్కినాక మేము ఎక్కేటప్పుడు మేఘాలు అయితే కొంచెం కిందికి వచ్చాయి. ఇది కొండ చూడండి ఫ్రెండ్స్, అది సంజీపురము. ఆ ఊరు వచ్చేసరికి సంజీపురము. మేము వెళ్ళేటప్పటికి మేఘాలు కిందికి రావడం వల్ల పొగ పొగ అంతా ఉంది, మంచు. ఇది చూడండి ఫ్రెండ్స్, ఇది కొండ, సెకండ్ కొండ. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you.